Welcome to Fight Talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి బీజేపీ లీడర్ ravichandra reddy గారు. నమస్తే ravichandra reddy.
సార్ నమస్కారం.
మీరు వైసీపీ నుంచి వచ్చేటప్పుడు బీజేపీకి ఎందుకు వెళ్ళాలనిపించింది? టీడీపీకి జనసేనకి ఎందుకు ట్రై చేయలేదు మీరు?
సార్ ఒక్క మాట క్లియర్గా చెప్పాలి. ఇక్కడ దాదాపు 20 సంవత్సరాల నుంచి నాకు రాజకీయంగా ఆసక్తి. ఓ 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు ఉండదని, జగన్మోహన్ రెడ్డితో ఉంటే మీకు భవిష్యత్తు ఉండదని పార్టీ నుంచి బయటకు వచ్చారంటారా?
మనం ఏ నాయకుడి దగ్గర అయితే పనిచేస్తున్నామో ఆ నాయకుడు గెలవాలని మనం కోరుకోవాలి. ఆ నాయకుడు గెలవడానికి మన పార్ట్ ఆఫ్ డ్యూటీ చేయాలి.
చేయాలి. అవును.
మనం ఆ సైన్యంలో ఒక భాగంగా మనం కత్తి తిప్పాలి. కానీ నాయకుడు చుట్టూ ఉన్న కోటరీ ఏదైతే ఉందో అతన్ని మూడంచెల భద్రత పేరుతో లోపల.
మీరు టీడీపీ పార్టీలో ఒకటి గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఎప్పుడు వాళ్లే ఓనర్స్, వాళ్లే పార్టీకి, ఎప్పుడు ప్రజలతోనే ఇంటరాక్ట్ అయి ఉంటారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా అతను ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయింది నేను కూడా చూడలే.
నేను ఒకటే చెప్తానండి, ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి, ఆయనకి స్థైర్యాన్ని పెంచాలని రోజు మినిమం 300 మంది నుంచి 500 మంది, 800 మంది, 1500 మంది దాకా వచ్చిన రోజులు ఉన్నాయి ఈ మధ్య. నేను రోజు పార్టీ ఆఫీస్కి పోవడం అలవాటు. అక్కడ ఉన్నప్పుడు రోజుకు ఒక 50 మందిని, మ్యాక్సిమం 100 మందిని, బాగా 1500 మంది వచ్చినప్పుడు 200-300 మందిని కలవడం తప్ప వెళ్ళిపోయే వాళ్ళందరూ తిట్టే తిట్లు
ఎవరు రాస్తారు ఈ స్క్రిప్ట్స్ అన్ని?
మీరు కొంచెం ఆలోచించి మనసు పెడితే ఆ పేర్లు మీకు తెలుస్తాయి. పేర్లు చెప్పకూడదనే విధానపరమైన నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉన్నా.
చెప్పకూడదు. అవునవును అవును.
ఎందుకు రాస్తారు అలాంటి పనికిమాలిన స్క్రిప్ట్లు? అంటే ఆయన్ని 30 ఏళ్ళ కోసం ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఎన్నుకోరు కదా.
అంటే వీళ్ళంతా కలిసి జగన్ భ్రమలో పెడుతున్నారని.
జగన్ని భ్రమలో పెట్టడం కాదండి, అక్కడ కూర్చొని ఆ స్క్రిప్ట్లు రాసేవాళ్ళు ఆ పార్టీకి మేలు చేయాలని లేరు, పక్క పార్టీల దగ్గర.
ఇంకోటి రవిచంద్ర గారు, మీరు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అని మీకేమన్నా సెన్స్ తట్టిందా?
జగన్మోహన్ రెడ్డి గారు why not 175 నినాదం రాసిచ్చిన ఫస్ట్ నేను కొట్టాలన్నంత కోపం వచ్చింది. Why not 175 ఏందండి?
అవును.
మిమ్మల్ని భ్రమలో ఉంచి ఈ పనికి మాలిన స్లోగన్ రాసినండి దేంతో కొట్టాలి?
జగన్మోహన్ రెడ్డి తనను తాను ఒక్కడనే చూసుకుంటున్నాడు, నా మీద ఇంతమంది జీవితాలు ఆధారపడి ఉన్నాయనే ఆలోచన ఆయనకు లేనట్లు అనిపిస్తుంది కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షా సమావేశాలు ఏదైతే జరుపుతున్నారో వాటి తీరు కూడా నాకు నచ్చలా. జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షా సమావేశాల్లో ఏం చెప్తున్నారు
ఇప్పుడు సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్గా ఆన్సర్ చెప్పండి.
చెప్పండి.
2029లో వైసీపీ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
ఇదే కోటరీ కానీ ఇలాగే కంటిన్యూ అయితే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేది ప్రజలు కాదు, వాళ్లే ఓడిస్తారు. లేదు జగన్మోహన్ రెడ్డి గారిని జనం గెలిపించేట్టున్నారు, బలమైన నాయకులు ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు అన్నప్పుడు
ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కొద్ది రోజులు చూసిన తర్వాత నెల్లూరు రెడ్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జగన్ నుంచి దూరం జరిగారు.
జరగలేదు, అసలు జరగలేదు, మెడబట్టి నెట్టేశారు.
చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, పవన్ కళ్యాణ్ సతీమణి పిల్లల్ని ఆ విధంగా వీళ్ళు కొంతమంది నోరు పారేసుకుంటుంటే కనీసం ఇది తప్పు అని చెప్పిన సందర్భం మనం ఎక్కడా చూడలేదు. అదేదో మాకు తెలియనట్లు వాళ్ళు తెలియనట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు, వీళ్ళు ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతుంటారు. దాంతో ఇది పార్టీకి మనకు డ్యామేజ్ చేస్తుందనే భావన వీళ్లకు లేదు. దీన్ని ఇదే వైసీపీ సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం చేసింది, అది కూడా నష్టం చేసింది కదా భారీగా వైసీపీ.
చూడండి, ఒక మనసుకు గాయమైన అంశం సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడికి సంబంధించి కన్నీళ్లు పెట్టుకొని ఇలా పెట్టుకుని కన్నీళ్లతోనే ఒక విజువల్ వచ్చినప్పుడు దాన్ని ట్రోల్ చేయడం రాక్షసానందం కదా. నాకు జగన్మోహన్ రెడ్డి గారిలో అనేక అంశాలు నచ్చినప్పటికీ ఒకే ఒక్క అంశం ప్రధానంగా నచ్చింది.
ఇంకోటి ravichandra reddy గారు, ఈ కూటమి గవర్నమెంట్ ఏం చేసిందంటే గత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇన్ని వేల కోట్ల స్కాములు జరిగాయి అని చెప్పేసి రోజు విత్ ఎవిడెన్సెస్తోనే పబ్లిష్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈ మన తిరుమల కల్తీ నెయ్యికి సంబంధించి కూడా అరెస్టులు కూడా జరిగాయి. ఈ స్కాములు ఇవన్నీ వీళ్ళు ఏదైతే కూటమి చెబుతుందో ఇవన్నీ వాస్తవమేనంటారా? మీరు అక్కడ ఏమైనా గమనించారా అక్కడ ఉన్నప్పుడు?
ఇది మన ఫస్ట్ ఇంటర్వ్యూ. రాబోయే రోజుల్లో నేను చెప్పే సంచలనమైన నిజాలు వింటే సమాజం